అర్ధరాత్రి హోటల్ దగ్గరికి వచ్చారు. తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడిగారు. లేవు అనగానే తనపై దాడి చేసి మెడలోని బంగారు గొలుసును ముగ్గురు యువకులు లాక్కొని కారులో పరారయ్యారని హోటల్ యజమాని తెలిపిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై తాటిచెర్ల మోటు వద్ద సోమవారం అర్ధరాత్రి మద్యం మత్తులో యువకులు హోటల్ యజమానిపై దాడి చేసి కొట్టి అతని మెడలోని బంగారు గొలుసు లాక్కొని బీభత్సం సృష్టించిన ఘటన చోటు చేసుకుంది. హోటల్ యజమాని తెలిపిన వివరాల ప్రకారం తాటిచెర్ల మోటులో మేకల రవి అనే వ్యక్తి చిన్నపాటి హోటల్ నడుపుకుంటూ ఉండగా సోమవారం అర్ధరాత్రి కారులో యువకులు వచ్చి హోటల్ ముందు ఆగి ముగ్గురు యువకులు లోపలికి వచ్చి తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడిగారని, ఏమీ లేవని చెప్పానని, వాళ్ళు తిరిగి కారులో కూర్చుని కావాలంటే హారన్ కొడుతూ అలాగే ఉన్నారని, తాను వారి వద్దకు వెళ్లి హారన్ ఎందుకు కొడుతున్నారని ప్రశ్నించానని, వెంటనే తనపై దాడి చేసి తన మెడలోని 2 లక్షల రూపాయల విలువ చేసే 3 తులాల బంగారు గొలుసు లాక్కొని బీభత్సం సృష్టించారని, అందరూ కూడా మద్యం మత్తులో ఉన్నారని, తన వద్ద బంగారు గొలుసు లాక్కొని కారులో కొద్ది దూరం వెళ్లి మళ్లీ వెనక్కి తిరిగి వచ్చి తన దుకాణంపై ఖాళీ బీరు సీసాలను విసిరేసి వెళ్లారని హోటల్ యజమాని తెలిపారు. ఈ విషయంపై ఉదయం పోలీసులకు తెలపగా రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య సిబ్బందితో ఘటన జరిగిన హోటల్ ప్రాంతాలను పరిశీలించారు. సీసీ కెమెరాలు సైతం పరిశీలిస్తున్నారు. కారు కొమరోలు నుండి మోటు వైపు వచ్చినట్లు తిరిగి ఎటువైపు వెళ్లిందో అని పరిశీలిస్తున్నారు. కేసు నమోదు చేశామని, నిందితులను త్వరలోనే పట్టుకుంటామని రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య తెలిపారు.
పేరు మేకల రవి. ఇది తాటిచెర్ల మోటు. ఇది హోటల్లోకి తిన్నీకి వచ్చిండు. వాళ్ళు లేదంటే పోతా పోతా ఒకడు బండి ఎక్కి హార్న కొట్టిండు. హార్న కొడితే ఎందుకన్నా హార్న కొట్టేదంటే వాడు సమ్మును వెనక్కి తిప్పి బండి ముందుకు పెట్టి ఆపి వచ్చి కలబడి కొట్టి చైన్ లాక్కొని పోయిండ్రు. మళ్ళీ పోతా పోతా ఇట పోయి ఇట తిరుక్కొని పోయి ఇట మళ్ళా
చేయి తిప్పకుండా నువ్వు చెప్పులే.
ఇట తిరుక్కొని పోతా అట 10 నిమిషాలు ఆగినాక మళ్ళీ రిటర్న్ వచ్చిండ్రు. రిటర్న్ వచ్చి ఇట పైకి పోయి మళ్ళీ రిటర్న్లో బీడ్స్ ఇసిరేసి పోయిండ్రు. బంగారు గొలుసు లాక్కొని వెళ్ళిపోయిండు. లాక్కొని పోవడంలో గాయాలైనాయి. పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసినాము. వాళ్ళు వచ్చి చెక్ చేసినారు.